Hello friends, welcome back to our channel. వికలాంగులు లేదా దివ్యాంగులు కేంద్ర ప్రభుత్వం ద్వారా రైల్వే పాస్ ఎలా పొందాలి అనే దాని గురించి మనం చెప్పుకోబోతున్నాం. అయితే కేంద్ర ప్రభుత్వం లైఫ్ టైం రైల్వే పాస్ పొందడానికి దివ్యాంగ్జన్ కార్డ్ అని ఒక అప్లికేషన్ని అందించడం జరుగుతుంది. ఈ దివ్యాంగ్జన్ కార్డ్ ద్వారా ఎటువంటి రెన్యువల్స్తో అవసరం లేకుండా రైల్వే పాస్ని వికలాంగులు వాడుకోవచ్చు. దివ్యాంగ్జన్ కార్డ్ అప్లికేషన్ చేసుకోవడానికి దీనికి సంబంధించిన వెబ్సైట్ని ఓపెన్ చేసుకోవాలి. వెబ్సైట్ యొక్క లింక్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇందులో ముందుగా ఒక లాగిన్ ఐడి అనేది క్రియేట్ చేసుకోవాలి. సో ఇక్కడ న్యూ యూజర్ మీద క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు ఏ స్టేట్ నుండి అప్లికేషన్ పెట్టుకుంటున్నారో ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకుని మీ నియరెస్ట్ రైల్వే స్టేషన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఆధార్ అథెంటికేషన్కి డిక్లరేషన్ మీద టిక్ పెట్టేసి మీ ఆధార్ కార్డులో మీ నేమ్ ఎలాగైతే ఉంటుందో అలా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ ఆధార్కి లింక్ ఉన్న నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని ఇందులో ఎంటర్ చేసి వెరిఫై చేయాలి. తర్వాత మీ మెయిల్ ఐడి కూడా ఎంటర్ చేసి జెండర్ సెలెక్ట్ చేసుకుని మీ డిజబిలిటీ టైప్ను కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్చా కూడా ఎంటర్ చేసి సైన్ అప్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఆటోమేటిక్గా లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా కన్సెషనల్ ఫామ్ అనే ఉంటుంది. ఆ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో బ్లైండ్ వాళ్ళకైతే ఈ ఫస్ట్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. అదే అదర్ డిజబిలిటీ వారికైతే ఈ సెకండ్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న ఫామ్ని కంప్లీట్గా ఫిలప్ చేసి ఒక మెడికల్ ఆఫీసర్ చేత స్టాంప్ మరియు సిగ్నేచర్ చేయించుకొని రావాల్సి ఉంటుంది. సో అందులో డీటెయిల్స్ కంప్లీట్గా కరెక్ట్గా ఫిల్ చేయాలి. మీకు ఎలా ఫిల్ చేయాలి అండ్ ఏ డీటెయిల్స్ అందులో ఉండాలి అని ఒక డెమో ఫామ్ని మీకు వీడియోలో అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అప్లై ఫర్ కన్సెషన్ కార్డ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు మెయిన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో పర్సనల్ డీటెయిల్స్ ఆల్రెడీ ఫిల్ చేసి ఉంటాయి. నెక్స్ట్ కార్డ్ అప్లికెంట్ డీటెయిల్స్లో అప్లికెంట్ యొక్క date of birth as per I D enter చేయాలి. అంటే ఆధార్ కానీ పాన్ కార్డ్ ఏదైతే ఐడి పెట్టాలనుకుంటున్నారో ఆ ఐడి ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండాలి. తర్వాత father name and disability type టెంపరీయా పర్మనెంటా అంటే మీ సర్టిఫికెట్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మీ కమ్యూనికేషన్ అడ్రస్ లేదా పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉంటుందో అది కూడా ఎంటర్ చేసేసి పిన్ కోడ్ కూడా ఎంటర్ చేసి మీ సిటీ మరియు డిస్ట్రిక్ట్ అండ్ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ముందుగా మనము స్టాంప్ సైన్ చేయించుకున్న కన్సెషన్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. సో అది మీరు పీడిఎఫ్లో కానీ జేపీజీలో కానీ అప్లోడ్ చేయొచ్చు. మినిమం ఫైవ్ కేబీ నుంచి సిక్స్ హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండేలా చూసుకోవాలి.
తర్వాత క్యాండిడేట్ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత మీ డిజబిలిటీ సర్టిఫికేట్ అంటే సదరం సర్టిఫికేట్ కానీ లేదా సెంట్రల్ గవర్నమెంట్ అందించే UDID కార్డ్ ఏదైతే ఉంటుందో అది కానీ అప్లోడ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా మీరు ఏ డాక్యుమెంట్ అయితే పెడుతున్నారో ఆ డాక్యుమెంట్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే బర్త్ సర్టిఫికేటా లేదా ఎస్ఎస్సి మెమోనా లేదా పాస్పోర్ట్, పాన్ కార్డ్ ఇలా ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకుని ఆ డాక్యుమెంట్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత అడ్రస్ ప్రూఫ్గా కూడా మీరు ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలనుకుంటున్నారో ఆ డాక్యుమెంట్ సెలెక్ట్ చేసుకుని అప్లోడ్ చేసేయాలి. ఆ తర్వాత కన్సెషన్ సర్టిఫికేట్కి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు ఏదైతే ఫామ్ని ప్రింట్ తీసుకొని ఫిలప్ చేయించారో వాటికి సంబంధించిన డీటెయిల్స్, మీ సర్టిఫికేట్ని ఎప్పుడు ఇష్యూ చేశారు, ఏ స్టేట్ హాస్పిటల్, ఏ సిటీ నుంచి అప్రూవ్ చేశారు, అండ్ హాస్పిటల్ పేరు, అలాగే డాక్టర్ పేరు అండ్ డాక్టర్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, ఆ తర్వాత డిజబిలిటీ సర్టిఫికేట్కి సంబంధించిన లాస్ట్ తొమ్మిది డిజిట్స్ని ఎంటర్ చేయాలి. ఇవన్నీ కరెక్ట్గా ఎంటర్ చేస్తేనే మీ అప్లికేషన్ అనేది అప్రూవ్ అవుతుంది, లేదంటే పెండింగ్లో ఉంటుంది. సో ఓకే, అర్థమైంది కదా. నెక్స్ట్ కింద డిక్లరేషన్ మీద టిక్ పెట్టేసి సేవ్ డ్రాఫ్ట్ చేసుకోవాలి. అంటే ఇది డ్రాఫ్ట్లో సేవ్ అవుతుంది. మీరు మళ్ళీ ఎప్పుడైనా ఎడిట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవడానికి వీలుంటుందన్నమాట. ఆ తర్వాత అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. అప్పుడు మీకు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఈ అప్లికేషన్ నెంబర్ని నోట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత వితిన్ వన్ వీక్ లోపల మీకు వెరిఫికేషన్ కాల్ కానీ లేదు ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా మీరు వాళ్ళని మీకు కాల్ చేసి ఏ డాక్యుమెంట్ అయితే తక్కువ ఉందో ఆ డాక్యుమెంట్ని అప్లోడ్ చేయమని చెప్తారు. అన్నీ కరెక్ట్గా ఉంటే ఈ అప్లికేషన్ని అప్రూవ్ చేయడం జరుగుతుంది. అప్రూవ్ అయిన తర్వాత పోస్ట్ ద్వారా మీకు ఈ దివ్యాంగ్జన్ కార్డ్ అనేది అందించడం జరుగుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. నెక్స్ట్ వీడియోలో కేంద్ర ప్రభుత్వం అందించే UDID కార్డుని ఎలా పొందాలి అనే విషయం గురించి వీడియో చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.